హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం అండి. Traditional vibes yt ఛానల్కి స్వాగతం. ఈ దీపాలన్నీ చూస్తుంటేనే మీకు అర్థమై ఉంటుంది కదా, నేను మాకు దగ్గరలో ఉన్నటువంటి పల్లికొండేశ్వర స్వామి ఆలయానికి ఈరోజు పౌర్ణమి సందర్భంగా వెళ్ళానండి. అక్కడ అందరూ భక్తులు వెలిగించినటువంటి దీపాలు, దాంతోపాటు నేను కూడా వెలిగించుకున్నానండి. నేను, మా అమ్మ, మా అన్న వదినలు కూడా వచ్చారు, మా వారు అందరూ కలిసి వెళ్ళామండి. వెళ్ళి స్వామివారికి 365 ఒత్తులు దీపాలు నెయ్యితో వెలిగించి, అటు పిమ్మట స్వామివారికి స్వయం పాకం, వస్త్రదానం అన్నీ చేసి, దీపదానం అన్నీ చేసి నమస్కరించుకొని వచ్చామండి గుడి ఇంటికి. ఈరోజు తమిళ వాళ్ళ ప్రకారం ఐపసి పౌర్ణమి కూడా కదండి, అన్నాభిషేకం చేస్తారు ఈరోజు. ఆ అన్నాభిషేక ప్రసాద వితరణ కూడా జరిగింది. అన్నాభిషేకంతో ఉన్నప్పుడు, అలంకరణ ఉన్నప్పుడు చూసి శివుణ్ణి నమస్కారం చేసుకున్నాము. తర్వాత అన్నాభిషేకాన్ని తీసేసి ప్రసాదంగా కలిపి అందరికీ పంచేటప్పుడు నేను కొంత ప్రసాదం తీసుకొని ఇంటికి వచ్చామండి. ఆ ఇంటికి వచ్చిన తర్వాత అన్ని పనులు చేసుకుని యథావిధిగా తర్వాత మళ్ళీ పౌర్ణమి కదండి ఈరోజు. నేను ఎప్పుడు ప్రతి మాసం చేసుకునే పౌర్ణమి పూజ, లలితా సహస్రనామం, పండు వెన్నెల్లో కూర్చొని అద్దంలో చంద్రుడి రూపంలో లలితాదేవియే మా ఇంటికి వచ్చినట్లు భావించి ప్రతి నెల చేసుకుంటాను కదండి. నేను మీకు షేర్ చేస్తూనే ఉన్నాను కదా ఈ పూజను కూడా. మరి చూడని వాళ్ళైతే చూడండి, మళ్ళీ నా వీడియోస్లో ఉన్నాయి. ఇలాగ పౌర్ణమి రోజు ప్రతి పౌర్ణమికి నేను చేస్తాను కదండి లలితా సహస్రనామం. బయట ఆరు బయట కూర్చొని చంద్రుడిలోనే అమ్మవారు ఉన్నట్టు భావన చేసుకుని లలితా సహస్రనామం, కుదిరితే సౌందర్యలహరి కూడా. ఈరోజు సౌందర్యలహరిలో కొన్ని శ్లోకాలే చెప్పగలిగానండి, అన్నీ చెప్పలేకపోయాను. ఎందుకంటే టైం చాలా అయింది ఈ రోజుకు. గుడికి వెళ్ళి వచ్చి ఇంటికి వచ్చిన తర్వాత పూజ మొదలు పెట్టాను కాబట్టి అద్దంలో చంద్రుడు ఈరోజు సరిగా కనపడలేదండి. కొంచెం హైట్గా వెళ్ళిపోయిన చంద్రుడు, అందువల్ల కనిపించలేదు. మీరందరూ ఏం చేసుకున్నారు ఈరోజు పౌర్ణమి? ఏ విధంగా 365 ఒత్తులు వెలిగించుకున్నారా? ఆలయంలోకి వెళ్ళారా? లేకపోతే ఇంట్లోనే చేసుకున్నారా తులసికోట వద్ద? నేను తులసికోట వద్ద యథావిధిగా క్షీరాబ్ది ద్వాదశి రోజు చేసిన విధంగానే ఈరోజు తులసికోటకు కూడా పూజ చేసుకున్నానండి. ఉదయం ఎలాగో విష్ణు ఆలయం అంటే మా కృష్ణుడు ఆలయానికి వెళ్ళి వస్తాను, మీకు అందరికీ తెలిసిందే కదా. ఆ విధంగా వెళ్ళి వచ్చాను. సాయంత్రం శివాలయానికి అంటే సురుటుపల్లిలో ఉండేటువంటి పల్లికొండేశ్వరుడు వాళ్ళ దగ్గరికి వాల్మీకేశ్వరుడు మరగదాంబిక అమ్మవారిని దర్శించుకున్నాం. చంద్రుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడో ఈరోజు ఆకాశంలో. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. వర్షం కూడా వచ్చిందండి పూజ మధ్యలో, గొడుగు వేసుకొని పూర్తి చేశాను పూజని. అంతా అమ్మవారి అనుగ్రహమే, అందువల్ల బాగా జరిగిందండి పూజ ఇంట్లో. ఎప్పుడు ప్రతి పౌర్ణమికి నిర్విఘ్నంగా జరుగుతూ ఉంది ఇప్పటి వరకు. అమ్మవారి ఎంత రోజుల అనుగ్రహం నాకు ఇస్తుందో చూడాలి. నేను నా చివరి వరకు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
మీరందరూ కూడా నా పౌర్ణమి పూజ మీ అందరికీ నచ్చినట్లయితే మీరు కూడా యథావిధిగా ఈ విధంగా అద్దం పెట్టి చేసుకోండి. నేను ఒక గత 12 సంవత్సరాల పైనే చేస్తున్నట్టు గుర్తండి నాకు. మీ అందరికీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you friends, thank you.